హలో అండి, కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియోనైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది టిప్ అని కూడా కాదండి, టిప్ అనుకుంటారా మీరు ఏ రకంగా అనుకున్నా అది మీకే మంచిది. అయితే చూడండి, ఈ బ్లౌజ్ పీస్ బాగా చిన్నగా వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ పెట్టమని చెప్పిండ్రు. అయితే నేను లైనింగ్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకున్న, అడ్జస్ట్ అవుతుందేమో చూద్దాము అని చెప్పేసి ఫుల్ హ్యాండ్సే కట్ చేసుకున్నా. ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే సరిపోతలేదు అసలు, జాయింట్లకు కూడా ఇప్పుడు మనకు షేప్ బెల్ట్కి కూడా సరిపోతలేదు. మరి ఎట్లా అని చెప్పేసి మళ్ళీ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ కట్ చేసిన ఆమెకు ఫోన్ చేసి, సరే హాఫ్ అయితే హాఫే నాకు బ్లౌజ్ కావాలని చెప్పానని. ఫుల్ హ్యాండ్స్ అయితే మాత్రం అసలు బాడీ పార్ట్ ఏది వెళ్తలేదు. అందు గురించి అని చెప్పేసి నేను ఇలా బిగ్ బార్డర్ ఒకటి, ఇంత సైజులో బార్డర్ ఒకటి వచ్చింది, ఇంత సైజులో బార్డర్ ఒకటి వచ్చింది, చిన్న బార్డర్. ఈ చిన్న బార్డర్ ఏమో షేప్ బెల్ట్కి తీసుకున్నా. హ్యాండ్స్ దగ్గర చూడండి ఎన్ని జాయింట్స్ వచ్చినాయో. ఇక్కడ ఈ పైనకి చిన్న స్మాల్ పఫ్ పెట్టమన్నారు. ఏది రాశి బుట్ట హ్యాండ్స్, రాశి బుట్ట హ్యాండ్స్ దగ్గర హాఫ్ హ్యాండ్స్ కట్ చేసిన కదా, హాఫ్ హ్యాండ్స్ ఎంతవరకు అవుతుందో ఈ మిగిలిన పార్ట్ అనేది తీసి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర జాయింట్ చేసిన. ఈ హ్యాండ్ ఇట్లుంటే చూడండి, దీనికి చూడండి ఎన్ని అతుకులు పడ్డాయో. దీనికి వన్ సైడ్ ఏమో రెండు అతుకులు, ఇక్కడ పీసెస్ సరిపోకపోతే జాయింట్ చేసిన. ఇటు సైడ్ ఏమో ఇంకొక పీస్ అయితే అటాచ్ చేసేసిన. ఇక్కడ రెండు, ఇది ఒకటి పడ్డది, ఇక్కడ ఒకటి పడ్డది, ఇక్కడ రెండు పడ్డాయి. షేప్ బెల్ట్ ఏమో బార్డర్ అయితే తీసుకున్న, చిన్న బార్డరు. ఇక్కడనేమో నెక్ పీస్ అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, నెక్ పీస్ అయితే ఇక్కడ వేసుకున్నా. ఈ పీస్ కట్ చేస్తే ఇది మళ్ళీ మనకు కాజా పట్టికి అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ నా దగ్గర ఇగో ఇంకొక చిన్న పీస్ మిగిలింది, దీనికి అటాచ్ చేసేస్తే మన కాజా పట్టికి అయితే లోపల లైనింగ్ వేస్తాం అనుకోండి. వేసినాక ఇది ఈ పీస్ ఈ పీస్ రెండు కాజా పట్టికి అయితే వేసేస్తా. ఇట్లాంటి డౌట్స్ వచ్చినప్పుడు మనకి ఏ బ్లౌజు ఎక్కడ కట్ చేస్తే పీసెస్ సరిపోనప్పుడు ఏ ముక్క దేనికి జాయింట్ చేసుకోవాలనేది ఇట్లాంటిది కూడా కొంచెం ఆలోచన చేసుకుంటూ మనం బ్లౌజ్ అయితే సెట్ చేసి ఇవ్వాలండి. బ్లౌజ్ అయితే లేదని చెప్పనని ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. సాధ్యమైనంత వరకు అతుకులు ఎంతవరకు అతుకులు పడ్డా సరే డబుల్ డబుల్ స్టిచ్చెస్ వేసుకుంటూ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేటట్టే ఉండాలి. ఈ కొత్తగా నేర్చుకున్న వరకు అయితే ఈ బ్లౌజ్ కాదు అని పక్కకు పెట్టేస్తారు. ఇట్లా పక్కకు పెట్టకుండా చిన్న చిన్న పీసెస్, కాకపోతే మనకు టైం ఎక్కువ పడ్డా కానీ వాళ్ళకైతే బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళమైతే కావాలి కదా. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకొని నాకు అనిపించింది కాబట్టి వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నానండి. మొత్తం జాయింట్స్ వేసిన తర్వాత మీరు గుర్తుకొచ్చిర్రు, అందుకనే మీకు షేర్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి చిన్న చిన్న పీసెస్ అయితే బ్లౌజ్ కుట్టేంత వరకు కూడా ఎక్కడ ముక్కలు పడేయద్దండి. ఇవి ఖచ్చితంగా మనకి బ్లౌజ్ అయిపోయేంత వరకు ఏ ముక్క దేనికి పనికొస్తుందో తెలియదు కదా. ఈ బ్లౌజ్ అనే కాదు, ఏ బ్లౌజ్ అయినా ముక్కలు అనేటి పక్కకు పడేయద్దు. ఓకే అండి, thank you.